కొరమేనికి పులుసు బాగా ఎగరగొడుతుందా?
పులుసు మీద తోమేమనుకో జారిపోతా ఉంటుంది. ఎరగ తోమాలి. తెలివి దాటంలా.
భలే తోముడు తోమేస్తుండవే. రైట్.
నాకు తోగితే సతవ కొంది ఉంటుంది అనమాట. వంగొంది తగితే పాపంలా బెల్లం వచ్చేసి
నేనేమో దోమ పోయినా విధంగా నా కాలు దెబ్బ తగిలిందా.
ఉప్పు పసుపు వేసుకొని క్లీన్గా తోముకుంటా. అటుకులు
ఈరోజు కొరమేని పాత మాటలో మట్టి పాత్రలో ఎత్తుకురా వంట. ఈరోజు పందిట్లో వంట
సెగెక్కుతుంది ఈ లోపల.
సెగెక్కుతుందంట. ఇప్పుడు దాంట్లో కావాల్సినవి ఏమో తీసుకున్నావు?
నీట్గా అయితే కడిగి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. కొరమెంట్లో కావాల్సినవి మామిడి దబ్బులు, ఎర్రగడ్డలు, టమోటా, కొత్తిమీర, కరివేపాకు తరిగి పెట్టుకున్నాను. చింతపండు పులుసు తీసి పెట్టుకున్నా.
మన ఇంటికాడ కోయిల ఆడుతుంది ఆడదు మధ్యలో.
పాత్ర అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. తిరుమాత గింజలు అయితే వేసుకుంటున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ పులుసు, టమాటాలు వేసుకుంటున్నా.
మంట అయితే ముందుకి బాగా వస్తుంది.
కల్లుప్పు ఉడికేదానికి టమాటా ఎర్రగడ్డ, కరివేపాకు, పసుపు, అబ్బా కారం రెండు స్పూన్లు, చేపల కూర కదా మూడు స్పూన్లు వేస్తున్నా. తీసి పెట్టుకున్న చింతపండు పులుసు దీంట్లో పోసుకుంటున్నా. కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా, కూరకు సరిపడిన నీళ్ళు. ఉప్పు కొంచెమే. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుంటున్నా. పులుసు అయితే తెరిలిపోయింది.
బాగా తెలిపోయింది.
ముక్కలు అయితే దీనిలో వేసుకుంటున్నా. కూర అయితే తెరిలింది. మామిడి దెబ్బలు అయితే వేసుకుంటున్నా. మామిడి ముట్టుగాడ వేస్తున్నా, బాగుంటుంది. కూర అయితే బాగా ఉడికిపోయింది. ధనియాలు, జీలకర్ర, మెంతులు దోరగా వేయించుకొని పొడి కొట్టు పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నా.
అప్పుడు అటికలలో మామూలుగా కొరమేను కూరకు వండుకొని అప్పుడు దినాలలో ఈ విధంగా తినేది, ఆ టేస్టే వేరు. ఇప్పుడైతే మనం కొత్త మోడల్లో బాండలో పెట్టి వండుతున్నాం. అప్పుడు మామూలుగా అటికే పెట్టేసిండేది, అటికి నల్లంగా మాడిపోయిండేది. ఇప్పుడు ఏంటంటే అటికి మాడకోకుండా, అటికి నలుపు రాకోకుండా జాగ్రత్తలు వహిస్తూ ఈ కొరమేను కూరకు వండుతున్నాం.
అప్పుడంటే వాళ్ళకి అలవాటు, జాగ్రత్తగా పెట్టుకుని జాగ్రత్తగా వండేది. ఇప్పుడు మనం మామూలు పాత్ర పెట్టినట్టు పెట్టామనుకో పుట్టుకంటది కింద.
కింద ఆడది. ఇప్పుడు వాళ్ళకి అంత అనుభవం ఉండదు కాబట్టి.
అందుకని జాగ్రత్త అన్నమాట, ముందు జాగ్రత్త.
కట్టెల పొయ్యి మీద కొరమేని కర్రీ, అది కూడా మట్టి పాత్రలో. సూపర్గా ఉంది ఈరోజు కుకింగ్. అతి తక్కువ సమయంలోనే, అతి తక్కువ టైంలోనే కూడా అయిపోయింది. ఎక్కువ లెంత్గా లేకోకుండా సింపుల్గా ఈరోజు బ్రహ్మాండంగా చేసుకున్నాం అనమాట. మామిడి దెబ్బలైతే ఉడికిపోయినాయి బాగా.
ముక్కగడ బాగా ఉడికిపోయింది, చెదరదు కొరమేను కదా,
కొరమేని ముక్క చెదరదు.
బాగుంటుంది ముక్కగడ.
మామిడి బద్దలు మామూలుగా బాగా టేస్ట్ ఉంటాయి.
ఉప్పు చూస్తా,
ఉప్పు చూస్తా. సరే, ఉప్పు చూసి చెప్పు ఎలా ఉందో కూర ఒకసారి. కట్ల మీద కొరమేని కూరకు అది కాడ మట్టి పాత్రలో వండున్నామంటే అది ఉప్పు ఎలా ఉందో ఒక్కసారి చూడు, చూసి చెప్పాలి నువ్వు.
సూపర్గా ఉంది. మట్టి పాత్రలో కట్టెల పొయ్యి మీద వండాం కాబట్టి రుచి బాగా వచ్చిందనమాట. మట్టి పాత్ర కాబట్టి బాగుంది కూర.
ఆ టేస్టే వేరు.
నూనె కూడా తేలిపోయింది తేలిపోయింది దించేస్తా.
నూనె కూడా తేలిపోయిందా? దించేసి అయితే.
కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుటికైతే వీడియో ఇంతేను. మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.